శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారాయణ నాగబలి, దీంట్లో రెండు ఉన్నాయి. నారాయణ బలి వేరు, నాగబలి వేరు. నరుడు కోసం చేసేది నారాయణ బలి, సర్పాల కోసం చేసేది నాగబలి. చాలామంది చెప్తూ ఉంటారు గోకర్ణమని, లేకపోతే కాశీ అని, త్రయంబకేశ్వరం అని చెప్తారు. శాస్త్రంలో ఈ మూడు ఉన్నాయి. దేనికి ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి. అయితే ఈ నారాయణ బలిని, నాగబలిని ఏ తిథులలో చేయించుకోవచ్చు? ఏదో మన దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోవటం కాదు. ఏ ఏ తిథుల్లో, ఏ నక్షత్రాల్లో, ఏ వారాల్లో చేయించుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం ఒకసారి. ధనిష్టా పంచకము మరియు త్రిపాద నక్షత్రాలు. ధనిష్ట అంటే చూడండి, ధనిష్ట, శతభిష, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి, అదే అన్నమాట లెక్క. ధనిష్టా నక్షత్రం పంచం అంటే ధనిష్టా నక్షత్రంతో ప్రారంభమయ్యి, అంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఇది కాకుండా త్రిపాద నక్షత్రాలు అంటే 3 పాదాలతో కలిగి ఉన్నాయి. ఏమిటవి? కృత్తిక, పునర్వసు, ఉత్తర, విశాఖ, ఉత్తరాషాఢ, పూర్వభద్ర, ఇవి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో వీటిని చేయకూడదు. ఎందుకంటే కృత్తిక 1వ పాదం వచ్చేసి మనకి మేషంలో ఉంటుంది, మిగతా పాదాలు వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉంటాయి. సో ఇది త్రిపాద నక్షత్రం అంటే. ఇక మరి తర్వాత ఏ తిథుల్లో చెయ్యొచ్చు అని అంటే పంచమి కానీ ఏకాదశి కానీ ఈ తిథుల్లో ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. పంచమి మరియు ఏకాదశి తిథులు. ఇక మరి నక్షత్రాలు, ఏ నక్షత్రాలు ఉన్నాయి మనకి? శ్రవణ నక్షత్రం, హస్తా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం అంటే సర్పజాతి విశేషమే, మృగశిర, ఆరుద్ర, మూల, పుష్యమి, స్వాతి. ఈ ఇటువంటి నక్షత్రాలు కనుక మనం చేసినట్లయితే అది మంచి ఫలితం. అలాగే వారాల్లో చూస్తే ఆదివారం, సోమవారం, గురువారం. ఇప్పుడు చెప్పినటువంటి ఈ తిథి వార నక్షత్రాలు కనుక చేసినట్లయితే పితృశాపము, నాగశాపము తొలగిపోయి సంతాన భాగ్యం లేని వారికి సంతానం కలుగుతుంది. మరియు వారికి వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. అలాగే పనులు కూడా చక్కగా అవటానికి, అనుకూలంగా మారటానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. ఎంతోమంది ఈ ప్రక్రియని అంటే నేను చెప్పిన విధంగా ఈ తిథుల్లో చేసుకుని మంచి ఫలితాన్ని పొందారు.